జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. యస్య యస్య హస్తే గదే చక్రం గరుడో యస్య వాహనం శంఖ కరతలే యస్య సమే విష్ణు ప్రసీదత. యావర్ణ పదవాక్యార్థ గద్యపద్య స్వరూపిణి వాచనర్తే తు క్షిప్రం మేధాం దేవి సరస్వతి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారిణం రథం చ వరదం హస్మైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం సయోగి యోగినాం వరః. అందరికీ కూడా శుభాశీస్సులు తెలుపుతూ ఇప్పుడు మనం నేను ఇంతకుముందు చెప్పినటువంటి ధ్యాన శ్లోకము ఆ విఘ్నరాజమైనటువంటి గణపతి శ్లోకం. అయితే ఇది ఇప్పుడు మనం మాట్లాడుకు మాట్లాడుకునేటువంటిది Sankashtahara Chaturthi. ఈ Sankashtahara Chaturthi ఏ ఏ ఏ రోజులు చేయాలి, ఏ ఏ రోజులు చేసి ఏ ఏ నియమాలు మనం పాటించాలి అంతా కూడా ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాము. ఈ Sankashtahara Chaturthi అనేటువంటిది ప్రతి మాసములో బహుళ పక్షంలో వచ్చేటువంటి తృతీయ తెల్లారితే చవితి అనగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అంటే తృతీయ రాత్రి తెల్లారితే చవితి అనగా ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఏ విధముగా ఈ యొక్క గణపతి Sankashtahara Chaturthi గణపతి వ్రతాన్ని చేయాలి? మనం చక్కగా శుచిర్భూతులమై పొద్దున నుంచి సాయంత్రం వరకు కూడా ఆ స్వామి నామస్మరణ జపాదులు పూర్తి చేసుకొని మౌనంగా ఉండి కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములన్నిటినీ కూడా మన వశపరుచుకొని సాయంత్రం వరకు ఉండి సాయంత్రం పూట చక్కగా పసుపుతోటి కానీ లేదా మన స్తోమతకు తగ్గట్టుగా వినాయకుడి యొక్క బొమ్మని ఏర్పాటు చేసుకొని ఆయనకి చక్కగా ధ్యానావాహనాది షోడశోపచార పూజములు చేసి పూజలు చేసిన తర్వాత స్వామికి అర్ఘ్యప్రదానములు, తర్వాత చంద్రుడికి అర్ఘ్యప్రదానములు విడిచిపెట్టాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా అనుగ్రహం కలుగుతుంది. గణపతికేమో ఇరవై ఒక్క సార్లు, చంద్రుడికేమో ముప్పై సార్లు అర్ఘ్యప్రదానం విడిచిపెట్టాలి. ఎలాగైతే భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదో, ఇలా ఈ ఈ Sankatahara Chaturthi మాత్రం ఖచ్చితంగా చంద్రుణ్ణి దర్శనం చేసుకోవాలి. చంద్రుణ్ణి దర్శనం చేసుకోకపోతే ఈ యొక్క వ్రతం ఫలించదు. అప్పుడేమో చంద్రుణ్ణి చూడరాదు, ఇప్పుడేమో ఖచ్చితంగా చంద్ర దర్శనం ఖచ్చితంగా చేయాలి. చేసిన తర్వాత మనము ఈ సంకష్టహర చతుర్థిలో చెప్పుకునేటువంటి మూడు ముఖ్య కథలు ఉన్నాయండి. ఒకటి భృశుండి మహర్షి యొక్క కథ. ఈ భృశుండి మహర్షి అనేటువంటి మహర్షి ఎంతో తపోనిష్టాగరిష్ఠుడు. అయితే నారదుడు ఒకనాడు లోక సంచారం చేస్తూ యమలోకంలో ఈ భృశుండి మహర్షి యొక్క తల్లిదండ్రులు, భార్య వీళ్ళందరూ కూడా నరకంలో నరకయాతనలు పడుతున్నటువంటి సమయంలో అది చూసి ఎంతో బాధపడ్డాడట. అయ్యో, ఆయనేమో ధ్యాన నిష్ఠాగరిష్ఠుడు, వీళ్ళకెందుకు ఈ విధమైనటువంటి నరకయాతన కలుగుతుంది అని చెప్పి భూలోకానికి వచ్చి ఆ భృశుండి మహర్షికి చెప్పాడట. నాయనా, నీ తల్లి తండ్రులు నీ తల్లి తండ్రి నీ భార్య మరియు ఇతర బంధువర్గం అంతా కూడా నరకయాతన అనుభవిస్తున్నారు, వారికి పుణ్యగతులు వచ్చేటట్టు చెయ్యి అనగానే తాను ఆకాశం వైపు చూసి ఒక్కసారి విఘ్నేశ్వరుణ్ణి స్మరించాడట. స్మరించగానే, ఎందుకంటే తపోనిష్టా గరిష్ఠుడు కాబట్టి, మంత్రాధీనంతు దైవతం కాబట్టి, దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనంతు దైవతం కాబట్టి, మంత్రమాధీనంలో భగవంతుడు ఉంటాడు కాబట్టి తాను స్మరించగానే చక్కగా గణపతి ప్రత్యక్షమయ్యాడట. హేరంబ గణపతి ప్రత్యక్షమయ్యాడు ఆ యొక్క భృశుండి మహర్షికి. నీకు ఏ వరం కావాలో కోరుకో అంటే, నాకేమి వద్దండి, నేను మీ యొక్క Sankashtahara Chaturthi వ్రతాన్ని నేను ఆచరించాను, ఈ వ్రతాన్ని వారికి దారపోసి వారికి ఉత్తమ గతులు సంప్రాప్తిచ్చేటట్టు చెయ్యండి అని గణపతిని కోరగా, కేవలం ఒక్కసారి అంటే ఒక్కసారి మాత్రమే, అంటే మనం సంవత్సరంలో పన్నెండు సంకష్టహర చతుర్థులు ఉంటాయి కాబట్టి కేవలం ఒక్కసారి చేసినటువంటి పుణ్య పుణ్యాన్ని వారికి దారపోయగానే వాళ్ళందరికీ ఉత్తమ గతులు సంప్రాప్తించాయంట. వారందరికీ కూడా గణేశ లోకం సంప్రాప్తించిందట. ఈ భృశుండి మహర్షి కూడా ఎంతో సంతసించాడు. ఇదే విధంగా తాను ప్రతి ప్రతి నెల వచ్చేటువంటి Sankashtahara Chaturthi వ్రతాన్ని చేస్తూ వచ్చాడు. ఇంకో కథనేమో ఒక వైశ్యురాలి యొక్క కథనట. ఇంకో కథ ఏమిటంటే, ఇంద్రుడు ఒకానొక సమయంలో భూలోకం నుంచి పైనకి వెళుతూ ఉండగా, పైన తన యొక్క పుష్పక విమానంలో ప్రయాణిస్తూ ఉండగా, ఈ భూలోకంలో ఉన్నటువంటి ఒక మానవుడి యొక్క దృష్టి సోకి తన యొక్క పుష్పక విమానం కిందకు వచ్చేసిందట. కిందకు వచ్చేయగానే, అయ్యో నేను వెళ్తున్నటువంటి వాడిని అకస్మాత్తుగా నా విమానం ఎందుకు, నా వాహనం ఎందుకు కిందకు వచ్చేసింది, నా ఐరావతం ఎందుకు కిందకు వచ్చేసింది, నా వాహనం ఎందుకు ఈ విధంగా కిందకు వచ్చేసింది అని చెప్పేసి తాను కూడా ఒకసారి చింతించాడట. చింతించగానే అది చూసినటువంటి ఆ రాజ మహారాజు ఏదైతే రాజ్యంలో తాను దిగాడో ఆ దానికి సంబంధించినటువంటి మహారాజు వచ్చి ఇంద్రుని స్వాగతించాడట. స్వాగతించి జరిగిన విషయం చెప్పగానే, అయ్యో ఇలా జరిగిందా, మీరు మళ్ళీ మళ్ళీ పైకి వెళ్ళాలంటే నేనేమి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ వారందరూ గణపతి ప్రార్థించగానే గణపతి వచ్చి ఎవరైతే Sankashtahara Chaturthi వ్రతం యొక్క పుణ్యాన్ని మీకు దారపోస్తే నువ్వు మళ్ళీ ఆకాశ పయనం చేయగలుగుతావని గణపతి వచ్చి చెప్పాడట. చెప్పగానే ఈ యొక్క ఇంద్రుడేమో మొత్తం ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఎవరెవరైతే సంకష్టహర వ్రతం చేసేటువంటి వాళ్ళు ఉన్నారో అని వెతక సాగితే ఒక్కరంటే ఒక్కరు కూడా లేరట. కానీ ఒక వైశ్య శరీరం అక్కడ పడి ఉంది. వా వైశ్య శరీరం పడి పడి ఉన్న సమయంలో అక్కడికి యమదూతలు రాకుండా స్వర్గం నుంచి స్వర్ స్వర్గం నుంచి దూతలు వచ్చారట. దూతలు రాగానే ఇదేమిటి, ఈ ఈమె వైశ్యురాలు, ఎంతో మంది కొంపలు కూల్చినటువంటి స్త్రీకి వీళ్ళు స్వర్గలోకం నుంచి రావటం ఏంటి, దీనికి సంబంధించినటువంటి విషయాన్ని మాకు చెప్పండి అంటే, ఈమె మరణించేటువంటి ముందు సాయంత్రము భాద్రపద శుద్ధ చవితి, భాద్రపద Sankashtahara Chaturthi కాబట్టి ఈమె ఆ రోజు ఉండి ఉపవాసం ఉండి రాత్రికి గణపతికి సంబంధించినటువంటి ప్రసాదం తిని తాను మరణించింది. కాబట్టి ఆమెకు గణపతి అనుగ్రహం కలిగింది, అందుకనే మేము వచ్చాము అని చెప్పగానే, అయ్యో ఈమెని నాకు ఆ యొక్క వ్రతాన్ని ధార చెయ్యమని చెప్పండి అంటే అదెలా కుదురుతుంది అన్నాడట. ఇక బతిమలాడగా బతిమలాడగా సరే కాస్త పుణ్యాన్ని నీకు ధారపోస్తామని చెప్పి ఆ వైశ్యురాలు యొక్క Sankashtahara Chaturthi పుణ్యాన్ని కాస్త ధారపోయగానే ఈ ఇంద్రుడి యొక్క విమానము, ఈ ఇంద్రుడి యొక్క ఐరావత వాహనం ఏదైతే ఉందో అది గాలిలో వెళ్ళిపోయిందట. కాబట్టి ఇంత పుణ్యము ఈ యొక్క సంకష్టహర వ్రత వ్రత చతుర్థి వ్రతము చేస్తే. తర్వాత కృతవీర్యుడు అనేటువంటి మహారాజు కూడా ఉన్నాడు. ఈ కృతవీర్యుడు అనేటువంటి మహారాజు కూడా తన పూర్వము తాను కూడా ఈ యొక్క వ్రతాదులను ఆచరించాడట. కానీ తనకు సంతానం లేదట. సంతానం కొరకై ఈ Sankashtahara Chaturthi చేసి తాను కూడా గణపతి అనుగ్రహం ద్వారా సంతానాన్ని పొంది తాను కూడా ఎంతో వైభవాన్ని పొందాడు. కాబట్టి ఇలా మూడు కథలు చెప్పుకొని ఉద్యాపన తెలుపుకోవాలి. ఇలా ఎవరైతే ఈ సంకష్టహర వ్రత వ్రతాన్ని Sankatahara Chaturthi వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా ఆ గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ మనం సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చెప్పుకుందాం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యా ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఎవరైతే ఈ స్తోత్రాన్ని ఆ వ్రత సమయంలో ఎవరైతే పఠన చేస్తారో వారికి ఇంకా వెయ్యి రెట్ల ఫలితం గణపతి ఇస్తాడట. మనం లాస్ట్లో ఫలశ్రుతిలో మనం విన్నాము, అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్. ఎవరైతే చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు విద్య కొరకు ఇది ఒక ఎనిమిది పుస్తకములలో రాసి ఈ స్తోత్రాన్ని రాసి ఎనిమిది మంది బ్రహ్మచారులుగా ఉన్నటువంటి వారికి ఈ పుస్తక రూపంలో ఈ స్తోత్రాన్ని రాసి ఇచ్చినట్లయితే తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదత ప్రసాదత అంటే వారి విద్యా విషయం అంతా కూడా ఇక గణపతి చూసుకుంటాడు అని ఈ స్తోత్రార్థం. కాబట్టి అందరూ కూడా ఈ విధముగా ఈ వ్రతాన్ని ఆచరించి ఈ కథలన్నీ కూడా విని ఆ వినాయకుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.